Action entertainers తీస్తూ వరుస హిట్లు కొడుతున్న బోయపాటి ఆగస్టు 11న జయ జానకి నాయకతో మరోసారి ప్రేక్షకుల్ని అలరించేందుకు సిద్ధమయ్యారు. బెల్లంకొండ శ్రీను, రకుల్ ప్రీత్ సింగ్, ప్రజ్ఞా జైస్వాల్ హీరో హీరోయిన్లుగా నటిస్తున్న ఈ సినిమా బిజినెస్ ఓ రేంజ్లో జరిగిందని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం 45 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా ఇప్పటికే ట్రిపుల్ ప్రాఫిట్స్ అందుకుందని తెలిసింది. తెలుగు శాటిలైట్ రైట్స్ 5.5 కోట్లకి అమ్ముడైనట్లు టాక్. అలాగే హిందీ డబ్బింగ్ రైట్స్ 7 కోట్లకి, నైజాం 9.5 కోట్లకి, ఆంధ్ర ఏరియా మొత్తం 20 కోట్లకి, సీడెడ్ 7.2 కోట్లకి సేల్ అయినట్లుగా చిత్ర వర్గాలు చెబుతున్నాయి. అయితే ఈ మొత్తం బిజినెస్ దర్శకుడు బోయపాటి శ్రీనుకి ఉన్న క్రేజ్ కారణంగానే జరిగిందని సినీ జనాలు అంటున్నారు. సరైనోడు వంటి బ్లాక్ బస్టర్ తర్వాత బోయపాటి ఈ ప్రాజెక్ట్ని డీల్ చేయడం, అలాగే ఇటీవలే విడుదలైన ఈ సినిమా టీజర్లకి సోషల్ మీడియాలో విపరీతమైన రెస్పాన్స్ రావడంతో Jaya Janaki Nayaka రేటు మార్కెట్లో బాగా పెరిగింది. ఏది ఏమైనా బోయపాటి టాలెంట్ అండ్ సపోర్ట్తో ఈ సినిమా ప్రస్తుతానికి సేఫ్ జోన్లోకి వెళ్ళిపోయింది. మరి ఈ చిత్రాన్ని ప్రేక్షకులు ఏ రీతిన రిసీవ్ చేసుకుంటారో let's wait and see.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.